నాకు 4 ఎకరాలు వ్యవసాయ భూమి ఉంది. ఒక 6,000 రూపాయలు మోడీ గారు నాకు డబ్బులు ఇవ్వటం కూడా జరుగుతుంది. అది 3 సార్లు 3 రోజులు 6,000 ఇచ్చినప్పుడు సీజన్కు ఒక క్రాప్గా ఒక 2 కట్టల మందు దిగటము, లేకపోతే పిచికారీ మందులు అటువంటి వాటికి బాగానే ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఆయన గారు చేసినటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి, పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా వినియోగించుకుంటున్నారు. గ్యాస్ కూడా ఇక్కడ మా మిస్సెస్కి కూడా ఉజ్వల గ్యాస్ వచ్చింది, మంచి వినియోగం ఉంది. మాకు కొద్దిగా ఆసరాగా ఉంటుంది. సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు ఇక్కడ.
యాక్చువల్గా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకాలు తెలియనివి చాలా ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ చేసినటువంటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది చాలా విజయవంతం సాధిస్తుందని భావిస్తున్నాను. ఎందుకంటే ఇలా మనకు ప్రతి కుటుంబానికి టాయిలెట్లు, ప్రతి కుటుంబానికి ఇంకుడు గుంటలు, ఒక రైతుకు వచ్చేసరికి విడతల వారీగా 6,000 రూపాయలు, ఇంకా పెట్టుబడి సాయం, ఇంకా ప్రతి దాంట్లో సబ్సిడీ, ఉజ్వల పథకం గ్యాస్ అనేది ప్రతి ఒక్క మహిళకి గ్యాస్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వమే సమకూర్చుతుంది. 40% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు సమకూరుస్తున్నాయి.
వికసిత భారత సంకల్ప యాత్ర అనే కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి స్కీమ్స్ ఏ ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో ఆ స్కీమ్స్ లబ్ధిదారులకు చేకూరుతున్నాయి, చేకూరట్లేదా, ఏ విధంగా చేకూర్చాలి, వాళ్ళకి ఏ విధంగా తెలియపరచాలి అన్న ఉద్దేశంతో ఇందులో ఉన్నటువంటి స్కీమ్స్ని లబ్ధిదారులకు వివరించడం జరుగుతుందండి.